బా, ఏ రహదారి అని నీకు రహదారి. వీళ్ళందరినీ ఈసారి లోపడేసి ఫుడ్ కలపాలి. ఉత్తి కలిపితే తాట తీస్తారు. ఎక్కడ వాళ్ళు అక్కడ గప్చుప్ 2 నిమిషాలు. ప్లీజ్ రా, ప్లీజ్ రా, అందరు గప్చుప్ రా. బౌ బౌ. ఏందే రౌడీ బేబీ? ఆ? ఈ రౌడీ బేబీకి అయితే ఏంది ఏంది ఏంది? హెలికాప్టర్ కాదు. ఇదిగో అందరు ఏమనుకుంటారంటే పిల్లల్ని లోపడేస్తే అవి కూల్గా ఉంటాయి కదా అనుకుంటారు. కానీ పిల్లల్ని లోపడేస్తే అరుస్తూ ఉంటాయి ఏదో చేస్తారని. అందుకనే వాటి ముందు కలిపితే కొద్దిగా ఇక కలుపుతాండు పెడతాడు అని వాటికి అలవాటు అవుతుంది. అంటే వాటికి అలవాటు అది అట్లా. అరే ఇవ్వరురా. భీమా, రే. ఏయ్, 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 ఏయ్. ఏందే భీమా? అర్రే. ఇక చూడండి వీళ్ళ కథ ఎట్లున్నదో. వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళే. ఏ, నువ్వేంది మొత్తుకుంటాను ఒకటి తీరుగా. ఇక చూసి నా పరిస్థితి ఎట్లుందో. వాటికి ఫుడ్ పెట్టాలంటే నానా కష్టాలు పడాలి. ఈసారి అన్నిటినీ లోపడేసేద్దాం రా. ఫుడ్ పెట్టే ముందు లోపడేసి కలిపి గిన్నెలు పెట్టిన తర్వాతనే తెద్దాం. ఇక ఈ సిస్టమ్ మార్చేద్దాం, ఈ సిస్టమ్ వద్దు ఇక. మీ ఇంటికి కూడా వస్తానే చూడండి మరి ఈ రంపలు. సత్తిబాబు సైన్యం మీ ఇంటికి రావాలనుకుంటుంది, జాగ్రత్త మరి. ఒకరోజు ఒక గంట సేపైనా తట్టుకోవాల్సిందే మీరు, తప్పదు మీకు. ఎప్పుడు స్టార్ట్ అవుతారో తెలియదు, అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నా, వస్తున్నా తొందరలో, కమింగ్ సూన్. ఏమంటారా భీమా, వెళ్దామా మన ఫ్యాన్స్ ఇంటికి? ఆ? మన వాళ్ళందరూ పలకరిస్తారుగా భీముడు భీముడు అని, వెళ్దామా? నువ్వు వస్తావా సోని? ఆడిపోయి కూడా గిట్నే బెదిరి నువ్వు. ఆడిపోయి కూడా గిట్నే బెదిరి, ఓకేనా? ఎట్టా బెదిరిస్తానండి రౌడీ బేబీ. టీవీని పడనీయర్రా. ఏంది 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 చెప్పు. ఓ నేను నన్ను ఇలా పొద్దుగాల కింద పడేసి వీళ్ళు మొత్తం కాదు, కింద పడేసిళ్ళు. ఇట్రా అడుగు, పొద్దుగాల కింద పడేసిళ్ళు నన్ను. ఆ? నువ్వు కూడా పడతావారా? అక్కడప్పుడు పోతారు, అన్నీ చేస్తారు. కొంచెం బతిలాడండి. బతిలాడండి, ఏం కాదు. నువ్వైతే బెదిరిస్తావే, బతిలాడు ఏముండదు, బెదిరించుడే. బెదిరి, ఎంతసేపు బెదిరిస్తావు నేను కూడా చూస్తా, బెదిరి. క్యాట్స్ కాడ పెట్టేద్దాం దా.
ముందే ఎక్కేసినాయి వాటి ప్లేస్లో, ముందే ఎక్కేసినాయి వాటి ప్లేస్లో. రహదారి ఎక్కడ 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 అమ్మ నా మీద నుంచి ఎక్కు, పైకి ఎక్కు, పైకి ఎక్కు. నీ దారి నాకు తెలుసులే, ఎక్కు. అయ్యో ఎక్కుతులేదు బంగారం. ఓకే డన్ బంగారం. పట్టండి, మీరు వేసేసేయండి ఫస్ట్ ఇక, మిగతా తర్వాత వాళ్ళకి పెట్టేస్తా. ఇంకెవరు ఉన్నారు? మిరాయి గాడు పాపం, వీడు ఒక్కడు ఒక్కడే అయ్యిండా? మిరాయి రా మిర్రు, ఈ ప్లేట్లో పెట్టేస్తా తిన్నా. దర్రి ఇగో మిర్రు, ఏ మిర్రు ఇట్రా, ఇగో దా, ఆడ తినేసి. అబ్బా ఈ బుద్ధి పాపలకు కూడా పెట్టాలరా. చూసిల్లా ఎంత క్రమశిక్షణతో ఉందో ఈమె, ఎంత క్రమశిక్షణతో ఉందో చూడండి. మామూలు క్రమశిక్షణ కాదు ఈమె. చిన్నపిల్లలు అరుస్తానేరా.
పిల్లలు దాంట్లో కొంచెం ఉంచేసి పెద్దోళ్ళకి పెడదాం. అన్నం కొంచెం ఎక్కువ పెట్టినారు, సరిపోతుంది పిల్లలకి.
బుడత పానాలు అవి. అరే ఆగరాదా, ఇగోదా నువ్వుదా. ఏయ్ ఏయ్ పెట్టను పోరా, ఏం చేస్తావు నువ్వు? నకరాలు చేస్తాను ఏందిరా? ఇటు చూడండి, ఎట్ట చేస్తాను దొంగ. ఆగా దా దా సోనీ. షట్. దా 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 ఇగో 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 హనీ పాప దా. నువ్వు వెళ్ళు. రా రే, నువ్వు రా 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 రా. నువ్వు రా. నువ్వు ఈడ తిను. వీళ్ళంతా కింద పడేసి అందరు కలిసి పట్టుకొని కిందనే తింటాను వారా. అరే అట్లుంటుంది మా వాళ్ళతో. ఏ ఈ కాన్సెప్ట్ అందరినీ లోపల పెట్టాలరా, లోపల పెట్టే పెట్టాలి, లేకపోతే కష్టం. దారా బండి బాబు ఇగో నువ్వు వేసేసి. ఇక్కడ చిన్న పిల్లలు ఉండే కదా, ఏం వాళ్ళు ఎగురుతారు పాపం. చిన్న పిల్లలు ఉండే కదా. ఇంకొకటి చిన్నగాడు, చిన్నగాడు ఎడికి పోయిండు? సారీ ఫ్రెండ్స్, ఇలా కొద్దిగా ఆగమాగం చేస్తారు పిల్లలు. ఏ ఎవరు గిన్నెలు వాళ్ళే సాఫ్ చేయండి, ఎక్స్ట్రా చేయకండి. హనీ పాప అస్సలు రానియదులే, అది పెద్ద రంప పాప. అంతే. మళ్ళీ నైట్ పెడిగ్రీ చేస్తాలేండి కొద్దిగా. దొరికిందా? అలా పెట్టు. ఇంకా ఫుడ్ ఉన్నది, ఆగండి, తొందరపడకండి. చూడండి సైన్యం మొత్తం తింటాను.